హాయ్ అండి, బిగినర్స్ ఎక్కువ మంది ఉండడం మూలంగా అక్క మీరు ముందు మిషన్ ఎలా వాడాలో చెప్పలేదు మాకు, కుట్టడమే చూపించేస్తున్నారు అక్క అంటున్నారు. కొంతమంది ఏమో అక్క కొంచెం పేపర్ కటింగ్ చూపియండి కదా అంటున్నారండి. కొంతమంది హెమ్మింగ్తో కూడా చూపియండి అక్క అని. ఎందుకంటే వచ్చిన వాళ్ళకంటే మనం చెప్పేది అర్థమవుతుందండి, మరి బిగినర్స్ని కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి కాబట్టి ఈరోజు నేను మిషన్ని ఫస్ట్గా అందరి దగ్గర చిన్న మిషన్ ఎక్కువ శాతం ఉంటుంది కదా, ఈ మిషన్ని ఎలా వాడాలి, ఎలా ఆయిల్ వేయాలి, ఇవన్నీ చెప్తాను. తర్వాత మీకు కావాలంటే జాక్ మిషన్ గురించి చెప్తానండి. మనకి ఆయిల్ అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకి ఇస్తాడు, చూస్తున్నారు కదా మార్క్ అనేది. ఈ మూడు హోల్స్లలో మనం ఆయిల్ అనేది ఒక 2 డేస్కి ఒకసారి వేసుకున్నా సరిపోతుంది. కానీ మిషన్ ఎక్కే ముందు ఇక్కడ ఒక డ్రాపు, ఇక్కడ కొంచెం వేసి నార్మల్ క్లాత్ పైన అడుగున షటిల్ అనేది తీసేసి నార్మల్గా తొక్కాలి, దారం ఏం లేకుండా. అప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ ఆయిల్ వేసాం కదా, ఇక్కడ ఆయిల్, ఇక్కడ ఆయిల్ వేసినాం కదా మనము, అప్పుడు మనకి ఆయిల్ అనేది మంచిగా లోపల అన్ని వాటికి వెళ్తుందన్నమాట. అందుకని మనం ఏం చేయాలి అంటే షటిల్ తీసేసి ఫస్ట్గా మీరు ఒక నార్మల్ క్లాత్ పెట్టి కానీ, లేదు అంటే ఇలా కొంచెం సేపు తొక్కారనుకోండి, మిషన్ అనేది ఫ్రీ అవుతుంది. ఈ మిషన్ కొంచెం సౌండ్ వస్తుంది. ఏంటి అంటే బాగా పాత మిషన్ అండి, ఇందులో ఒక్క సెట్టింగ్ పోయింది, అది దొరకట్లేదని వేయలేదు. ఇంకా నడవడం అయితే నడుస్తుంది కదా అని మేము ఇలా వదిలేసాము. అయితే ఇక్కడ చూడండి, ఇలా ఆయిల్ వేయడం వేసి కాసేపు తొక్కాలి. తొక్కిన తర్వాత ఇలా వదిలేసి అప్పుడు ఒక క్లాత్ తీసుకొని నీట్గా మనం క్లాత్ తోటి తుడిసేసేయాలి. తుడిచిన తర్వాత, ఎందుకంటే మనం ఏ బట్టల మీద కుట్టినా అంటుకోకుండా ఉంటుందన్నమాట. అలా తుడిసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ప్రతి మిషన్కి సెట్టింగ్ అనేది ఉంటుందండి ఇలాగా. ఇది బాగా పాత మిషన్ అవడం మూలంగా నెంబర్స్ అనేవి చెరిగిపోయినాయి మొత్తము. మనకి నెంబర్ పైన అంటే మీరు పెద్ద కుట్టు కావాలా చిన్న కుట్టు కావాలా దాన్ని బట్టి పెట్టుకోవాలన్నమాట. దీనికి ఏంటంటే ఇలా మనం జరిపే కొద్దీ చిన్న కుట్టు వస్తుంది, కిందకి జరిపే కొద్దీ పెద్ద కుట్టు వస్తుంది. అట్లా సెట్ చేసుకోవాలి. అంటే మీరు స్టార్టింగు నేర్చుకుంటున్నారు కాబట్టి పెద్ద కుట్టు పెట్టేయండి, ఈజీగా రన్ అవుతుంది మిషన్ అనమాట. ఇక్కడ తొక్కడం అనేది చూపిస్తాను మీకు. మిషన్ అనేది మనము ఇలా ఫస్ట్ ఇక్కడ చక్రాన్ని ఇలా మీరు ఏ వైపు అయితే ఉన్నారో మీ వైపుకి ఇట్లా ఇట్లా అనండి. ఇట్లా అన్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా తొక్కండి. ఇలా తొక్కుతున్నారు కదా, ఇలా తొక్కేటప్పుడు ముందుకు కానీ తొక్కారనుకోండి, ముందుకి వెనక్కి ఇలా స్లిప్ అవుతుంది ఒక్కొక్కసారి. అప్పుడు ఏమవుతుంది అంటే సూది ఇరిగిపోతుంది. లేదంటే మీరు కుట్టేటప్పుడు అనుకోండి సూదిలో దారం తెగిపోతుంది. ఎప్పుడు కూడా నేను చూపిస్తున్న విధంగా ఇలా తొక్కండి, ఈ విధంగా తొక్కండి, ఓకేనా. ప్రాక్టీస్ కోసం ఏం చేస్తారు అంటే ఒక క్లాత్ తీసుకొని, అంటే స్ట్రైట్గా కుట్లు రావాలి ముందు మెయిన్ స్టార్టింగ్. అసలు మిషన్ ఎవరికైతే తొక్కడం రాదో వాళ్ళు ఇక్కడ మనం దీంట్లోకి దారం అనేది ఎక్కించుకున్న తర్వాత ఇలా పెట్టాలండి దారము. ఇక్కడ చూడండి, షటిల్ పెట్టడం చాలామందికి స్టార్టింగ్లో రాదు, ఇలా తీసుకుంటారు కదా, ఈజీగా చూపిస్తాను. ఈ చిన్న చిన్న టిప్స్ బిగినర్స్కి అయితే బాగా ఉపయోగపడతాయండి. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ మనకి చిన్నగా ఇక్కడ గ్యాప్ ఉంటుంది, ఈ గ్యాప్లో నుంచి ఇలా తీసుకొని ఇలా లాగేసేయండి. ఇలా లాగేశారు కదా, ఇప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా ఇక్కడ మీరు పెట్టేటప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ రాడ్ ఉంది కదా, ఇంకా ఇక్కడ హోల్ ఉంది చూసారు కదా, ఈ హోల్ ఇలా పెట్టేసి ఇగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇటు ఇక్కడికి వెళ్ళిపోవాలి. ఇది కరెక్ట్. ఇక్కడే ఇలా ఉంటుందన్నమాట మనకు ఓపెన్ చేయడానికి ఈ విధంగా. అప్పుడు ఇందులోకి ఇలా ఓపెన్ చేశారు అంటే ఇది ఇలా వెళ్ళిపోతుంది. అప్పుడు దీన్ని వదిలేసేయండి, ఓకేనా. అప్పుడు ఈ ప్లేట్ అనేది మీరు మళ్ళీ మామూలుగా ఎలా ఉందో అలా సెట్ చేయండి. అంటే ఇది తీయవసరం లేదు, మీకు అర్థం అవ్వాలని చూపిద్దామని తీసాను అనమాట. అడుగు నుంచి మనకి మీకు పెట్టేటప్పుడు అలవాటు అయ్యేదాకా ఇది తీసి ప్లేటు పెట్టుకోవచ్చు. దీని తర్వాత సెట్ చేస్తాం. అయితే మీరు ఎలా కుట్టాలో చూపిస్తా. ఫస్ట్ ఇక్కడ దార అక్కడ పెట్టేశారు కదా, మీ షటిల్ పెట్టిన తర్వాత దారాన్ని ఇలా తీసుకొని ఇందులోంచి ఇలా తీసుకోండి. తీసుకొని ఇక్కడ ఒక ఇలా గ్యాప్ ఇస్తారు చూడండి, ఇందులోంచి తీసుకొని ఇక్కడ చూడండి, అటు నుంచి తీసుకున్న తర్వాత ఇంకో ఇలా తీసేసుకొని ఇక్కడ ఇందులోకి తీసుకోవాలి. మళ్ళీ మనం ఇక్కడ నుంచి ఇగో ఇలా వచ్చామా, ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ హోల్ ఉంటుంది చూడండి, ఇలా అంటే ఇక్కడ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా మీకు మళ్ళీ మీ సూది బిగించడము, పాదం సెట్ చేయడము, పూస కుట్టు వస్తే ఏం చేయాలి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా నేర్పిస్తానండి. కామెంట్ చేయండి, ఎందుకంటే బిగినర్స్కి చాలా అవసరం. ప్రతిదానికి కొత్తగా కుట్టే వాళ్ళకి ఏంటి అంటే ఊకే సూది ఇరిగిపోతూ ఉంటుంది ముందుకు వెనక్కి కుట్టడం మూలంగా. పూస కుట్టు వస్తే ఏం చేయాలో తెలియదు. అవన్నీ కూడా మీకు చెప్తాను. ఎందుకంటే మెయిన్గా కుట్టడమే కాదు, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా మరి చెప్పాలి కదా. నేర్చుకోవడానికి వెళ్తే అక్కడ చెప్తారు. ఇప్పుడు మీరు ఇందులో వీడియోలో చూసి నేర్చుకుంటున్నప్పుడు నాదే కాబట్టి బాధ్యత, అన్నీ చూపిస్తాను. ఇప్పుడు ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కదా, ఎక్కడన్నా పక్కన మీకు దగ్గరలో ఉన్న టైలర్ షాప్ దగ్గరకు వెళ్ళి కొంచెం రద్దు పీసెస్ ఉంటే తెచ్చుకొని వాటి మీద ప్రాక్టీస్ చేయండి. ఇలా స్ట్రైట్గా మీరు ఏం చేస్తారంటే మార్కర్ పీస్ తీసుకొని స్ట్రైట్గా గీసుకోండి. ఇలా స్ట్రైట్గా గీసి దాని మీదనే కుట్టు వచ్చేలా చూడండి. అప్పుడు మీకు వంకర్లు పోకుండా స్ట్రైట్గా కుట్టు అనేది వస్తుంది. నాకు స్కేలే అలవాటు, స్కేల్ కనిపిస్తలేదు. ఇలాగా స్ట్రైట్గా గీతలు గీసుకోండి, అంటే మీకు ప్రాక్టీస్ అవుతుంది అనమాట. మనకి మెయిన్ ఏంటి అంటే స్ట్రైట్గా వచ్చేదాకా కుట్టిపిస్తారండి నేర్చుకోవడానికి వెళ్తే. మేము అలాగే నేర్చుకున్నాము. ఇలా స్ట్రైట్గా గీతలు గీసేసుకొని ఫస్ట్ పాదం లేపి ఇలా పెట్టేసి, దారం పోయింది. ఫస్ట్ ఇలా సూది దించండి లోపలికి, ఈ దారాన్ని ఇట్లానండి, లేదంటే ఊగ తెగుతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రండి. ఇలా ఇలా స్ట్రైట్గా కరెక్ట్గా మనకి ఏ గీతలు అయితే గీసామో ఆ విధంగా కుట్టుకుంటూ రండి. ఇలా మనం స్ట్రైట్గా మీరు ప్రాక్టీస్ కోసం చక్కగా గీసుకొని కుట్టుకుంటూనే ఉండండి. ఇలా లైన్గా గీతలు గీసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రండి. కుట్టు పెట్టడం చూశారు, దారం పెట్టడం, ఆయిల్ పోయడం అయితే చూశారు కదండి. ఇక్కడ మనము 2 రోజులకు ఒకసారి పోస్తే సరిపోతుంది. ఇక్కడ మాత్రం ఇక్కడ ఇక్కడ ఈ పాదం దగ్గర డైలీ పోయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎప్పుడన్నా ఒకసారి పోస్తాను నేను, అంతే. ఇంకా మనం ఆయిల్ అనేది జాక్ మిషన్ కంటే 6 మంత్స్కి ఒకసారి మారుస్తామన్నమాట. ఇలా ఆయిల్ అనేది పోసుకోవాలండి. మనకి ఈ తాడు పెట్టడం కూడా చూపిస్తాను, ఎందుకంటే మీరు కొత్తగా కుట్టేటప్పుడు వెనక్కి ముందుకి కుట్టారనుకోండి ఇది ఊడిపోద్ది, మళ్ళీ ఇది ఎలా పెట్టాలో తెలియదు కదా. ఫస్ట్ ఇక్కడ పెట్టేసేసేయండి ఇలాగే. ఇలా ఎక్కించిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇటు చూడు, కొంచెం చక్రంలోకి ఇట్లా అని ఇలా అని ఇలా అని జస్ట్ అంతే. చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ పైన పెట్టేసేయాలి. ఇక్కడ ఇగో ఇక్కడ కాకుండా ఇక్కడికి పెట్టేసి జస్ట్ దీన్ని ఇలా చక్రాన్ని ఇక్కడ చూడు, చక్రాన్ని ఇలా ఇలా అన్నారంటే ఎక్కేస్తుంది అనమాట. అంటే చిన్న చిన్నవి కొత్త వాళ్ళకి బాగా ఉపయోగపడతాయండి. ఇక టచ్ ఉన్న వాళ్ళకంటే ఇది కూడానా అని అనుకోవచ్చు, మరి కొత్త వాళ్ళకి మనం అర్థమయ్యేలా చెప్పాలి కదా, అందుకనేసి అనమాట. చూసారు కదా, మనం పీకో మిషన్ని కూడా నేను క్లియర్గా చూపిస్తాను మీకు. ఇంకా పేపర్ కటింగ్ ఒకసారి చూపియండి అక్క అంటున్నారు. నేను పేపర్ కటింగ్ ఆల్రెడీ ముందు వీడియోస్లలో ఉంది అని చెప్పట్లేదండి. మీరు నెక్స్ట్ మరి ఇంకా ఏం చూపించమంటారో మీరే చెప్పండి. ఇది మిషన్ గురించి అయితే చెప్పాను కదా. హెమ్మింగ్స్ పేపర్ కటింగ్ కావాలా, పీకో మిషన్ గురించి డీటెయిల్గా చెప్పాలా అనేది నాకు కామెంట్ చేయండి. మన వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళకు ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి.